అదెక్కడ దొరికిందే నీకు?
అక్కడ నిలబడింది, రారా అని బతిమాలింది. ఎల్లి పీక్కొచ్చేసాను. అన్నీ ఇలా దొరికితే ఎంత బాగున్నో.
ఏం మాట్లాడతావో ఏంటో. అవతల మీ నాన్న మన కోసం ఎదురు చూస్తా ఉంటాడు.
నీ తాగుబోతు మొగుడు ఎదురు చూసేది నీకోసం, నా కోసం కాదు. నా రాత బావుండి నా కోసం చూసే ఒకడు దొరుకుంటే ఈ పాటికి నేను కూడా నా తోటోళ్లాగే అదే పనిగా ముగ్గురు నలుగురిని కని పారేసేదాన్ని.
మళ్ళీ దేనికైనా రాసి పెట్టుండాలమ్మా, టేం రావాలి.
నిలుసుని సూత్తా ఉంటే ఇల్లు మన దగ్గరికి రాదు, మనమే నడుచుకుంటూ దాని దగ్గరికి వెళ్ళాలి. అలాగే టేము కూడా. కాదు రాదు అని మూసుకుని కూసోకుండా మన టేంని మనమే మార్చుకోవాలి. ఏంటి సూత్తన్నా? నా గోడు నీకు అర్థం అవ్వదులే. ఏం తల్లివో ఏంటో. నా వయసు దాటెళ్ళవు గాని నా బాధ అర్థం చేసుకోలేకపోతున్నావు.